హలో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్కి సేమియా బిర్యానీ. ఇగో సేమియా తీసుకున్న ఇద్దరికి అనమాట. ఇది కావాల్సిన వెజిటబుల్స్ బీన్స్, క్యారెట్, టమాటా, ఇగో బంగాళదుంప నీళ్ళలో కోసింది, కొత్తిమీర, పుదీనా, ఇది ముఖ్యం. ఇగో ఒక లవంగా, దాల్చిన చెక్క, యాలక, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ. ఇది పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి చేసింది.
అన్నీ పచ్చి.
పచ్చిమిరకాయ, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి. ఇది దీనికి మాత్రం కంపల్సరీ ఉండాలి కాంబినేషన్, బాగోదు.
చట్నీ అది లేకపోతే బాగోదు.
వేస్తున్నా, స్పైసెస్ వేసాను, ఎంతో కాదు, ఒకటి ఫ్లేవర్ కోసం.
హ్మ్. హ్మ్.
అయిపోయింది, బాగుంది కదా.
హ్మ్.
పచ్చిమిరకాయ వేసేస్తున్నాను. సింపుల్, ఏం లేదు. వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఫ్లేవరు, ఈ ఫ్లేవర్ అది ఉంటుంది. రోజు ఒకటే బోర్ కొడితే ఇది తిందే బాగుంటుంది. బీన్స్ అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
కరివేపాకు వేస్తున్నారు.
కరివేపాకు అవసరం లేదు, ఉల్లిపాయ ఇట్టే ఫ్రై అయిపోద్ది.
పసుపు, ఉప్పేసి.
ఈ క్యారెట్ బీన్స్ వేసేస్తున్నాను, తక్కువ ఉల్లిపాయ కదా, అయిపోద్ది. ఐలో వేసుకుంటే అయిపోద్ది అన్నమాట.
మరి.
పిల్లలకే వెజిటబుల్స్ అన్నీ వెళ్తాయి. వేస్తాను ఇవన్నీ వేగిపోయి. అలాగే కొంచెం బంగాళదుంప కూడా వేసేద్దాం, అంతా పాటు వేగిపోద్ది. ఉప్మా కన్నా తేలికే, ఒకసారి ఉప్మా కన్నా తేలిక ఉంటుంది. వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి చికెన్. ఇక బంగాళదుంప ఇలా కడిగి పెట్టేసుకుంటే వన్ బై వన్ వేసేసుకోవటం. ఇంకేంటి, మీరేం తింటున్నారు? హరిదాస్ వస్తున్నాడా మీ ఊరికి? మా ఊరికి పొద్దున్నే వచ్చేసాడు దాసు గారు, పాటలు పాడుకుంటున్నాడు. ఇది వరకులాగా ఏమీ ఉండట్లే, హరిదాస్ వచ్చాడని అలాగా ఇలాగ సందడి. పెద్దోళ్ళు ఉంటే అందంగా అన్నీ చేసేవారు. వెల్లుల్లి అల్లం పేస్ట్ వేసేస్తున్నాను. ఇది ఫ్రై అయ్యేటప్పటికి ముక్కలు కూడా ఫ్రై అయిపోతాయి. ఓ వెజిటబుల్ ఏం చేయ అవసరం లేదు, ఇందులో వాటర్ వేస్తాం కదా. ఇదో ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయినట్టే. ఈ పచ్చివాసన పోయేదాకా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఈలోపు ఇది వేసేస్తున్నాం, క్యారెట్, ఇది టమాటో, పుదీనా వేస్తాం. బాగుందా? ఇంకా బాగుంటుంది చూడండి, కలర్ఫుల్గా ఉంటుంది.
మా అమ్మమ్మకి నచ్చేది కాదు ఇది. తన చపాతీ బంగాళదుంప కూర అమ్మమ్మకి.
వాళ్ళకి పులిహారలు ఇవే నచ్చుతాయి.
ఇదా చెయ్యమ్మమ్మ అంటే అని మొహం లాబెట్టి తర్వాత మేమే నేర్చుకుని. కానీ కర్మాయిని మా అమ్మమ్మ సూపర్. పెసర పునుగులు, పసుపు,
పకోడీ.
కొంచెం కారం, ఫుడ్ కలర్స్ అవి కాకుండా కారం వేసుకుంటే బాగుంటుంది. బాగుంది కదా గ్రేవీ. ఇదిగో మనం బిర్యానీ చేసుకుంటాం కదా పులావ్, అలాగే. అంతే. ఇంకేంటి ఏం చేస్తున్నారు? చట్నీ ముందే చేశాను, మీరు చూస్తారు. పుదీనా చట్నీ ఎప్పుడైనా సరే, రవ్వ దోశ కూడా ఇదే చట్నీ. ఉప్పు రుచికి సరిపడది అందులో ఉంటుంది కదా, చట్నీలో ఉంటుంది కదా, మనం చూసుకుని వేసుకుంటాం. మనం గోధుమ ఉప్మా ఎంతసేపు చేస్తామో అంతే. బీన్స్ అన్నీ అందంగా కనపడుతున్నాయి కదా, వెజిటబుల్స్. ఏమి ఏమి నేనే వేసుకుంటున్నాను ఇంకా శబాష్ అని. ఇగో ఒకటికి రెండు ఒక సేమియా తీసుకున్నాను కదా, రెండు వాటర్, ఇంకోటి వాటర్ అయిపోద్ది. మరిగితే సేమియా వేస్తాం కూడా చూపిస్తా. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామా?
సేమియా నైస్గా ఉంది.
సేమియా బాగుంది. సేమియా నైస్గా చేస్తే మనం ఓ ముళ్ళులా వస్తుంది కదా, అలా కాకుండా కొంచెం మనం బాగున్నది తీసుకుంటే టేస్ట్ జిగురు వస్తుంది, రోస్టెడ్ది టేస్ట్ రాదు. అది బాగుందా వాటర్ ఇట్టే అయిపోతుంది. సేమియా వేస్తాం కూడా చూపిస్తా. కొంచెం ఉప్పు పడద్దు అనుకుంటున్నాను, లైట్గా కొద్ది కొద్దిగా ఉప్పు. అన్నీ కోసి ఉంచింది కదా అమ్మ, అన్నీ కోసుకుని నేనే చేయాలంటే లేట్ అయిపోయింది కదా.
ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి మాట్లాడుతుంది. నేను చేయగడుకు వస్తా.
టేస్టీ ఫుడ్ ఇది, ట్రై చేయండి.
Tasty and healthy.
Healthy, నోటికి బాగుంటుంది.
కొబ్బరి అన్నీ ఉంటాయి కదా.
బిర్యానీలు ఎలా ఇంట్లో తింటలేదు, బయటే ఆర్డర్లు. ఇదైనా చేసుకోండి, బిర్యానీ కంటే బాగుంటుంది. బిర్యానీలు ఇంట్లో తగ్గిపోయింది, బయటే.
బయట తింటామంటే ఇంట్లో చేయకూడదు.
స్పాట్ బిర్యానీ అని, ఆ బిర్యానీ అని, ఇదని తిని మరి ఇంట్లో చేసుకోండి ప్రతిదీ ఆరోగ్యం.
ఇంట్లో నచ్చలేదు మరి బుడ్డోడికి.
బయట తిన్న ఫలితం రోగాల బారిన పడుతున్నారు, అదే చూస్తున్నాం.
లావణ్య ఇంటికా ఇంట్లో ప్రిపేర్ చేస్తుంది.
అదే ప్రతి ఒక్కళ్ళు మనకి ఏ రుచి కావాలో అది మనం నేర్చుకుని ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే ఆ డబ్బుకు డబ్బు, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్ is wealth అనమాట. అంతే, శ్రమ అనుకోకుండా ప్రతిదీ మీకు ఏది ఇష్టమో అది దాన్ని నేర్చుకొని ట్రై చేయండి. చక్కగా వండుకోండి, ఆరోగ్యంగా ఉండండి. బయట ఫుడ్ అస్సలు తినకూడదు ఇప్పుడు పరిస్థితుల్లో. ఎన్నో భయంకర నిజాలు చెప్తున్నారు. ఆ వంటింట్లో అది ఎలా ఉంటాయో తయారు చేసి చోట ఏ పాడైపోయినవి ఎలా కలుపుతున్నారు, పాడైపోయిన మాంసాలు వాడుతున్నారని, వెనిగర్లు వాడుతున్నారని, అదని ఇదని వింటుంటేనే భయం వేస్తుంది. చక్కగా ఫ్రెష్గా తెచ్చుకోండి. ఏదో ఒక వాళ్ళు వేసినంత అంటే అన్నీ పడేస్తారు, రుచి కోసం ఏ వేస్తారు. కొవ్వులు, మాంసం, అదే పశువుల కొవ్వు అది వేసుకోకుండా చక్కగా నెయ్యి వేసుకుని నూనె వేసుకుని మన పద్ధతిలో మనం చేసుకుంటే ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. ఇది నీళ్ళు మరిగితే వేసేస్తాయి.
నీళ్ళు మరిగేదాకా చూద్దాం.
మరి పెట్టిని బోరు కొడుతుంది.
సరే సరే, నీళ్ళు మరిగాక వేసుకోవటమే, లాంగ్ వీడియో అయిపోతుంది.
వెయ్యి అయిపోయింది.